అమరావతిలో రీజనల్ ఆఫీసు ప్రారంభించాలని, రాజధానిలో చేపట్టే వివిధ ప్రాజెక్టుల్లో భాగస్వాములు కావాలని బ్యాంకుల చైర్మన్లు, ఎండీలను సీఎం చంద్రబాబు కోరారు. పలు బ్యాంకుల చైర్మన్లు, ఎండీలతో చంద్రబాబు సమావేశమయ్యారు. రాష్ట్రంలో చేపడుతున్న ప్రాజెక్టుల గురించి వారికి వివరించారు. అమరావతిని అంతర్జాతీయ స్థాయి నగరంగా నిర్మిస్తున్నందున విస్తృత అవకాశాలు అందిపుచ్చుకోవాలన్నారు. ఇప్పటికే వివిధ బ్యాంకులకు రాజధానిలో స్థలాలు కేటాయించిన విషయాన్ని సీఎం గుర్తు చేశారు. పదిహేను నెలల కాలంలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు, కేంద్ర సహకారంతో చేపట్టిన ప్రాజెక్టుల గురించి వారికి తెలిపిన ముఖ్యమంత్రి పోర్టులు, ఎయిర్పోర్ట్లు, హార్బర్లు, జాతీయ రహదారులు, క్వాంటం వ్యాలీ ఇతర పనుల పురోగతిని వివరించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు, ప్రణాళికల గురించి చెప్పారు. ఇక విద్యుత్, వ్యవసాయం, ఇరిగేషన్, విద్య, వైద్య రంగాల్లో పౌర సేవల్లో టెక్నాలజీని విస్తృతంగా వినియోగిస్తున్నామన్నారు సీఎం చంద్రబాబు. ఈ సమావేశంలో మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అలాగే State Bank of India chairman Srinivasulu Setty, Union Bank of India executive director Ramasubramanian, Bank of Baroda M D Devadatta Chand, Punjab National Bank M D Ashok Chandra, Indian Bank M D Vinod Kumar, Bank of India M D Rajneesh Karnatak, Canara Bank M D Satyanarayana Raju ఇతరులు పాల్గొన్నారు.